మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాసిపేట ఒకటో గనిపై సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ కు దాగం మల్లేష్ బ్రాంచ్ సెక్రటరీ ముఖ్య అతిథులు విచ్చేసి అనంతరం మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదో తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు సార్వత్రిక సమ్మె జరుపుటకు ఆల్ ఇండియా యూనియన్లు స్థానిక యూనియన్లు నిర్ణయం మేరకు జరుగును. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులను హక్కులను హరిస్తున్న సందర్భంగా దేశంలో సుమారు ముప్పై ఐదు కోట్ల మంది కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొన్నారు. కార్మికుల హక్కుల కోసం మన సంస్థ కోసం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె జరుగుతుంది కాబట్టి కార్మిక వర్గం అంతా సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమ్మె పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు యూనియన్ నాయకులు పాల్గొన్నారు. Nagaraju Gopal, deputy general secretary C I T U, Banna Lakshman Das, central organising secretary I N T U C K Surender Reddy, general secretary T B G K S A I T U C branch నాయకులు S Nageswararao, Sambar Venkataswamy, area president C I T U Badikala Sampath, T B G K S S A Rajanna, I N T U C pit కార్యదర్శి Menugu Lakshminarayana, I N A I T U C Shenigar Ravinder, I N T U C N Sridhar, C I T U Bairi Shankar, T B G K S కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఏరియా బ్రాంచ్ కార్యదర్శి దాగం మల్లేష్ గారు, అలాగే డయాస్ మీద ఉన్నటువంటి ఐఎన్టీయూసీ తమ్ముడు బన్న లక్ష్మణ్ దాసు, మరి డిసిగ్నేషన్ ఐడియా లేదు, బన్న లక్ష్మణ్ దాసు స్టేట్ నాయకులు ఐఎన్టీయూసీ, అలాగే C I T U deputy general secretary Nagaraj Gopal గారు, అలాగే టీబీజీకేఎస్ ప్రధాన కార్యదర్శి కేతిరెడ్డి సురేందర్ రెడ్డి గారు, అలాగే డయాస్ మీద ఉన్నటువంటి ఏఐటిసి, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్ నాయకులు, నా ముందున్నటువంటి కాసిపేట గని సోదర సోదరి మనులకి సందర్భంగా ధన్యవాదాలు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల తొమ్మిది తారీఖున భారతదేశంలో భారీ సమ్మె జరగబోతా ఉన్నది. దానిలో సంపూర్ణంగా కాసిపేట గని ఉద్యోగులు పాల్గొని కార్మిక శక్తి అజేయ శక్తి, మాకెవరు లేరనే పద్ధతిలో ఈ సమ్మెను చేయాలని చెప్పేసి జాయింట్ యాక్షన్ కమిటీ తరపున, ఏఐటిసి తరపున మీకు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ అనేటువంటిది ఒకటి, అలాగే నలభై నాలుగు చట్టాలు, దానిలో ప్రధానమైనటువంటిది ఇరవై తొమ్మిది చట్టాలు ఉన్నాయి. వాటిని నాలుగు కోడ్ల కిందికి మార్చడం ద్వారా కార్మికుడు కట్టుబానిసగా మారిపోయి ఈ ప్రైవేటీకరణ అయి ఈ గనులు మొత్తం కార్పొరేట్ శక్తులకు పోయేటువంటి లక్ష్యంతో నరేంద్ర మోడీ ముందుకు వెళ్తా ఉన్నాడు.
ఆ డెవలప్మెంట్లోనే ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గు రంగంతో సహా బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, రైల్వేస్ కావచ్చు, కస్టమ్స్కి సంబంధించినటువంటి సెంట్రల్ సంస్థలన్నీ, అలాగే మిలిటరీకి సంబంధించినటువంటి మందుగుండు సామాగ్రి తయారు చేసేటువంటి ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు ప్రైవేటీకరిస్తూ ఇవన్నిటినీ కార్పొరేట్ శక్తులకు, ఆదానికి, అంబానీకి, ఇవాళ సామ్రాజ్యవాదులు కావచ్చు, విదేశీ పెట్టుబడిదారులు కావచ్చు, వాళ్ళందరికీ అమ్మేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాడు. ఆ డెవలప్మెంట్లోనే నరేంద్ర మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ అక్కడున్నటువంటి పరిశ్రమాధిపతులు, సామ్రాజ్యవాదులు, పెట్టుబడిదారుల దగ్గరికి పోయి మా దేశంలో కారు చౌకగా బొగ్గు గనులు ఉన్నాయి, మా దేశంలో కారు చౌకగా బిఎస్ఎన్ఎల్ ఉంది, ఎల్ఐసి ఉంది, రైల్వేస్ ఉంది, ఓడరేవులు ఉన్నాయి, విమానాశ్రయాలు ఉన్నాయి, రండి పెట్టుబడులు పెట్టండి, దోచుకోండి అనేటువంటి పద్ధతిలో మాట్లాడితే వాళ్ళు ఒకటే అంటూ ఉన్నారు, ఏమయ్యా నరేంద్ర మోడీ మీరు మా దగ్గరికి వచ్చి ఇట్లా చెప్తా ఉన్నారు, కానీ ప్రపంచంలో ఏ దేశ కార్మికునికి లేనటువంటివి భారతదేశ కార్మికునికి కర్ణునికి కవచ కుండల లాంటి చట్టాలు భారతదేశ కార్మిక వర్గానికి ఉన్నాయి. మేము కనుక పెట్టుబడులు పెడితే మేము వృధా అయిపోయి మేము నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది, మా పెట్టుబడులు కూడా తిరిగి రావు. ఆ కార్మిక చట్టాలు అలాంటి దట్టమైనటువంటి చట్టాలు ఉన్నాయి కాబట్టి మేము పెట్టుబడులు పెట్టాం. ముందుగా భారతదేశ కార్మిక చట్టాలను మీరు మార్చడం ద్వారా మేము పెట్టుబడులు పెడతామని చెప్పేసి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమాధిపతులు చెప్పినటువంటి నేపథ్యంలో ప్రథమ గవర్నమెంట్లో వారు దీనికి పురిమరకంటే స్టార్ట్ చేసుడు పెట్టాడు. ఆ రోజు ఆయనకు మెజారిటీ కొంత తక్కువ ఉంది. రెండవసారి వచ్చేసరికి చట్టాలు అమలు చేశాడు. ఇవాళ పార్లమెంటులో రాజ్యసభలో ముద్ర గుద్ది తయారు పెట్టిండు. ఈరోజు మూడోసారి వచ్చేసరికి ఆ చట్టాలను మన పైన రుద్దనీకి చేస్తున్నటువంటి డెవలప్మెంట్లోనే మనము రేపు తొమ్మిది తారీఖు సమ్మెను చేస్తూ ఉన్నాం అనేటువంటిది మీరందరూ గుర్తించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇకపోతే ఇకపోతే దానిలో అందరం అంటా ఉన్నాం నలభై నాలుగు చట్టాలు, దానిలో ఇరవై తొమ్మిది ప్రధానం, దానిలో నాలుగు కోడ్లు అనేటువంటిది మనం చూసినట్లయితే ఒకటి ఇండస్ట్రియల్ రిలేషన్కు సంబంధించినటువంటిది, ఒకటి వేతనాలకు సంబంధించింది, ఒకటి సేఫ్టీ సౌకర్యాలు వర్కింగ్ కండిషన్కు సంబంధించింది, ఒకటి సామాజిక భద్రతకు సంబంధించినటువంటి నాలుగు కోడ్లు అనేటువంటిది చేశారు. దానిలో తీవ్రమైనటువంటిది కార్మికుడు కట్టు బానిసగా మారేటువంటి ఇవాళ పారిశ్రామిక వివాదాల చట్టం ఏదైతే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ఉందో దాని ప్రకారమే మనం ఇక్కడ మీటింగ్ పెడతా ఉన్నాం, దాని ప్రకారమే మనం నిలబడతా ఉన్నాం. ఆ చట్టాన్ని సవరించడం ద్వారా సమ్మె చేసేటువంటి హక్కు లేకుండా ఇవాళ కార్మిక వర్గం దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. దానిలో సమ్మె అనేటువంటిది ఉండే పరిస్థితి లేదు. సవరణ జరిగితే దానిలో ఆరు వారాల ముందు మనం సమ్మె నోటీస్ ఇవ్వాలి. ఆరు వారాల చివరి రోజున మేనేజ్మెంట్ మనల్ని పిలుస్తుంది. పిలిచి కంటిన్యూషన్ ప్రాసెస్ కౌన్సిలింగ్ అని చెప్పి చెప్తే ఇక ఆ తర్వాత కంటిన్యూషన్ అట్లనే ఉంటది. అసలు వాళ్ళు ఆ సమస్య పరిష్కరించరు, అది కంటిన్యూషన్ కౌన్సిలింగ్ లోనే ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. ఇకపోతే ఉద్యోగులంతా సమ్మె చేయాలన్నా కూడా యాభై ఒక్క శాతం మంది ఉద్యోగులు అవి.